వచ్చిన రైతులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, మనము 2016లో ఫస్ట్ ఇక్కడ పునాది జరిగింది. ఇప్పుడు 9వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ చేరిన రైతు బాంధవులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. అన్నగారు శ్రీ బొజ్జా దశరథరామిరెడ్డి గారు దీనికోసం అహర్నిశలు కృషి చేస్తున్నాడు. దీనికి ప్రభుత్వం వారు ఏమీ వాళ్ళ దగ్గర స్పందన అంటూ ఏమీ కనపడడం లేదు 9వ సంవత్సరం అయినా కానీ. ఇక్కడ మనము కొంచెము మా అన్నగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరము లక్షలో 1 లక్ష జనాలు చూస్తే తప్ప గవర్నమెంట్ వారు వాళ్ళ దృష్టికి వెళ్ళిపోయేటట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని అది ఎక్కువ మంది రావడానికి నెక్స్ట్ ప్రయత్నం చేసుకొని, ఇక్కడ మనము చాలా చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ తెలుగుగంగ కాలువ ఉంది, పిల్ల కాలువలు లేవు. అట్లా ఇప్పుడు వేదవతికి అట్లా మేము మొత్తం తిరిగినాము. వేదవతి దగ్గరికి పోతే అక్కడ సుమారు 80,000 ఎకరాలకు పంట పారించాల నీళ్లు. కానీ అక్కడ 10,000 క్యూసెక్లే, అంటే 10,000 ఎకరాలకే పారుతున్నాయి. కాబట్టి మనమందరము ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి చేరుకొని కొంచెం ప్రభుత్వం దృష్టికి ఈ మన వాదన వినిపిస్తే తప్ప వాళ్ళు ఏమాత్రము వాళ్ళ దగ్గర చలనం లేదు. కాబట్టి ఇప్పుడు హైకోర్టు బెంచ్ ఇస్తామన్నారు, కానీ ఇది ఏమి ఎంతవరకు అనేది మనం ఇంకా శ్రీశైలంలో పోయి నీరుతో పూడిక వచ్చి చేరుతుంది. ఈసారి రెండు సార్లు నిండింది, కానీ ఎండకారకు నీళ్లు లేక చాలా రైతులు చాలా ఇబ్బంది పడినారు. కాబట్టి మనము అన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చి చేరుకాలని అందరికీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు వైఎన్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ విరమించుకున్నా. జై రాయలసీమ, జై జై రాయలసీమ.